ఈవేళ కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామం నందు శ్రీ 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 నాగూర్ ఖాదర్వలి స్వామివారి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్న నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సేద్య పెద్దల విభాగంలో ఎం కేశవ గారు, ఈశ్వర్రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ నలభై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు శ్రీ కొత్త ఫకీరు వల్ల లాలూ సాబ్ గారి కుమారుడు షరీఫ్ గారు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి కూడా గట్టిగా అందరూ. నువ్వు లైటింగ్లో అందరూ మీరు నిలబడుతున్నారు, అందరూ నిలబడుతున్నారు. గట్టిగా మరొక్కసారి చెప్పట్లు. Thank you అండి షరీఫ్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ యొక్క రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కర్ణాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి, మరి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల మూడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
రాబా ఆడిపో.
ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ అల్లీబాయి గారి కమాల్ బాషా గారు, ముస్తాఫా గారు ఇరువురు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి కూడా గట్టిగా. Thank you.
మన ఫోటోలు చిన్న సెల్లో.
మూడో బొమ్మ సాధించిన వారు నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగాయి. ఆ యొక్క మూడో బహుమతి దాత శ్రీ అల్లీబాయి గారి సోహెల్ గారు, రెహాన్ గారు మరియు అయాన్ గారు మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు. చెప్పండి కూడా. ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. వాళ్ళకి ఇచ్చేయండి, ఒక్కొక్కరికి వాళ్ళు తీసుకుంటారు. ఆ యొక్క పదివేల రూపాయల మొత్తాన్ని శ్రీ శ్రీ కొత్త ఫకీర్ వాళ్ళ లాలూ సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు పదివేల రూపాయలు కైవసం చేసుకుని అందజేయడం జరుగుతుంది. చప్పటి కూడా గట్టిగా. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు మీరు ముందుకు రండి. పెద్ద చీపాడు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా వారి జత మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి. ఆ యొక్క ఐదో బహుమతి దాత శ్రీ శ్రీ కొత్త ఫకీర్ వాళ్ళ కాజా గారి కుమారుడు మహబూబ్ బాషా గారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పలు కూడా గట్టిగా. అంగడి సాయప్పీర్ గారు మూడు వేల రూపాయల మొత్తాన్ని అందియాలి. ఆ యొక్క ఆరో బహుమతి పాతకోట తేజస్వర్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వారు ముందుకు రావాలి. రండనా, అందరు రండనా, చెప్పండి మేడం అందరు గట్టిగా. Thank you అండి గౌరవనీయులు. మీరు ముగ్గురు పోయి ఈవేళ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ కీర్తిశేషులు అలీబాయి గారి సైదావలి గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనవడు అలీబాయి గారి అబ్దుల్ రెహమాన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కమిటీ వారు అందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నారు. కార్యక్రమం కూడా సక్సెస్ అయింది. సహకరించినటువంటి దాతలకు, విరాళాల రూపంలో సహకరించినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you అన్న.